దోర్నాల మండలం బాబు షూరిటీ మోసం గ్యారంటీ ప్రోగ్రామ్ కి విచ్చేసిన మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే మన రథ సారథి శ్రీ తాటిపర్తి చంద్రశేఖరన్న గారికి, అలానే వేదిక అలంకరించినటువంటి ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, అలానే ఐదు మండలాల నుంచి వచ్చారు అన్నలు మన్నించండి. అన్ని మండలాలు ఐదు మండలాల నుంచి ముందు కూర్చున్నారు. మా దోర్నాల మండలాల నుంచి మన్నించండి, కొంచెం వేదిక సహకరించలేకపోయాం. అలానే మా దోర్నాల మండలం అన్ని గ్రామాల నుంచి విచ్చేసిన మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరుడు కట్టిన వైఎస్ఆర్ సిపి కార్యకర్తలకి పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనం రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి చేసుకుంటే ఈ ఆంధ్ర రాష్ట్రానికి జలయజ్ఞం అనే ఒకటి చేసి మన రైతులకు ఎంతో ఉపయోగం చేశాడు. మనం దురదృష్టవశాతం పెద్దాయన మరణించడం జరిగింది. ఆయన వారసుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టి మనం ప్రతి సంవత్సరాలు మన ఇక్కడ ఉన్న ప్రతి కార్యకర్త, దోర్నాల మండలం ఉన్న ప్రతి కార్యకర్తలు, నాయకులు ఆస్తులు అమ్ముకొని ఆస్తులు అమ్ముకొని మరి మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిలబెట్టి రెండు వేల పంతొమ్మిదిలో మనం జగనన్నను ముఖ్యమంత్రి చేసుకున్నాం. మన దురదృష్టవశాతం మన జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకు రెండు సంవత్సరాలు మనకు కోవిడ్ రావటం దురదృష్టకరం. రెండు సంవత్సరాల పరిపాలన అంటే ఎంతో ముఖ్యం. అయినా కూడా మనకు రెండు వేల పంతొమ్మిదిలో మన జగనన్న నవరత్నాలు అనే హామీలు అమలు చేశాడు. ఏ ఒక్క హామీ కూడా మిస్ కాకుండా ఐదేళ్లు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అన్ని హామీలు నవరత్నాలు అమలు పరిచారు. బటన్ నొక్కి మనము రెండు వేల నాలుగు వచ్చింది, రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది. మన ఒక్క సింహం జగనన్నను అడ్డుకోవడానికి గుంట నక్కలన్నీ ఏకమై రాష్ట్రంలో ఉన్న పనికిరాని గుంట నక్కలన్నీ ఏకమై రెండు వేల ఇరవై నాలుగులో అడ్డగోలు హామీలు ఇచ్చి అడ్డగోలు హామీలు ఇచ్చి కూటమి వాళ్ళ ప్రభుత్వం వచ్చింది. ఓకే, దురదృష్టవశాతం కొందరు మా జగనన్న అర్థం చేసుకోలేకపోయినారు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినారు. ముఖ్యమంత్రి అయింది. ముఖ్యమంత్రి అయిన మూడు నెలలకు, ముఖ్యమంత్రి అయిన నలభై ఐదు రోజులకే సూపర్ సిక్స్ అనే పథకాలు అమలు పరుస్తానన్నాడు. అమలు పరచలేదు. ప్రభుత్వం వచ్చిన మూడు నెలల కాలం నుంచి మనకు ఎవరన్నా సూపర్ సిక్స్ అడిగితే ఖజానా ఖాళీగా ఉంది, ఎవరన్నా ఆంధ్ర రాష్ట్రానికి ఏదైనా ఆదాయం వచ్చే వనరులు ఉంటే వచ్చి నా చెవులో చెప్పండి అని నా చెవులో చెప్పండి అని కల్లిబల్లి మాటలు మాట్లాడుతున్నాడు.
ఎందుకోసమా మిమ్మల్ని సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి మీరు ఈరోజు ఒక అమ్మఒడి కూటమి ప్రభుత్వం గుర్తుపెట్టుకోండి, మా జగనన్న ముఖ్యమంత్రి అయినమ్మటే కోవిడ్ లో కూడా అమ్మఒడి రిలీజ్ చేసిన ఘనత మన వైఎస్ జగనన్నదే. ఈ రోజు మీరు అమ్మఒడి రెండో సంవత్సరం మీరు చేతగాక, మీకు కూటమి ప్రభుత్వం పాలన చేతగాక మీరు ఒక రాష్ట్ర ఖజానాను ఒక స్ట్రక్చర్ చేసుకోలేక రెండో రాష్ట్రంలో రెండో సంవత్సరంలో అమ్మఒడి అమలు పరిచారు. ఇంకా మనకు ఉచిత బస్సు అన్నాడు, రైతు బంధు అన్నాడు, ఏ ఒక్క హామీ అమలు పరచట్లేదు. మేము ఒకటే ఏదైనా ప్రశ్నిస్తే కేసులు అంటున్నారు. మనం మేము మొన్న సూపర్ సిక్స్ అనేది మనం ఇచ్చేశారు. మేము ఏదైనా ప్రశ్నిస్తుంటే మేము చూసాం, మన దోర్నాల మండలంలో కూడా మొన్న కొందరు ముగ్గురు మినిస్టర్లు వచ్చి కార్యక్రమం చేశారు. ఏదైనా ఒక ప్రభుత్వం సూపర్ సిక్స్ లో మాకు ఏదైనా పథకం అమలు చేయండి అంటే ఏదైనా విమర్శిస్తే మొన్ననే మన దోర్నాల మండలంలో ఒకరి మీద ఒకరు కంప్లైంట్లు చేసుకొని కేసులు పెట్టుకునే సాంప్రదాయం ఎన్నడూ లేదు. ఈ రోజు కొత్తగా ఈ రోజు దోర్నాల మండలంలో కొత్తగా ఒక ప్రతిపక్ష పార్టీగా, మా ప్రజా పేద ప్రజల పార్టీగా ప్రతిపక్షంగా మేము అడుగుతుంటే మా మీద దోర్నాల మండలంలో తెలుగుదేశం నాయకులు నా మీద పోయి కంప్లైంట్ ఇస్తారా మీరు? ఎన్ని రోజులు ఉంటుంది మీ ప్రభుత్వం? ఎన్ని రోజులు ఉంటుంది? మూడు సంవత్సరాలు. ఆల్రెడీ మీసాల మొలకముందే ఏడు కేసులు పట్టించుకున్న చరిత్ర నాది. మీసాలు మొలకముందే మీసాలు మొలకముందే ఏడు కేసులు పెట్టుకున్న చరిత్ర నాది. నా మీద కేసులు పెడతారా? మూడేళ్ళు మూడు వందల కేసులు పెట్టండి, భరిస్తాం. కేవలం మన చేతపడి చంద్రచంద్ర కోసుకొని భరిస్తాం. మూడు వందల అరవై రోజులు జైలుకు వెళ్ళటానికైనా ఈ దోర్నాల మండల ప్రజల కోసం మేము జైలుకు వెళ్ళటానికైనా సిద్ధం. ఒకటే, ఒక రాజకీయ పార్టీగా విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి. మీరు హామీలు ఇచ్చారు, మేము ప్రశ్నిస్తున్నాం. ప్రశ్నిస్తే మీరు మీకు చేతగాక పోయి కంప్లైంట్లు ఇస్తున్నారు. చేయండి చేయండి. అన్ని గ్రామాలలో ఎవరైనా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద కేసులు పెట్టినా ప్రతి ఒక్క కేసు జగనన్న లైబ్రరీ బుక్ లో ఎక్కిస్తాం. రెండు వేల ఇరవై తొమ్మిది జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోగానే, రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోగానే దోర్నాల మండలంలో రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు పరుస్తాం. దోర్నాల మండలంలో రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు పరుస్తాం. పెట్టండి, ఎవరి కేసులు పెట్టండి. సో మనము ఇంకొకటి, గత పదహైదు సంవత్సరాలుగా మన పార్టీ కార్యకర్తలకు అనేక అన్యాయం జరిగింది. మనకు గతంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఇంటికి పిలిచి అంత టీ నీళ్ళు ఇచ్చిన పాపన పోలేదు. మన చంద్రశేఖర్ వచ్చాక ఇంటికి పిలిచి టీ కాఫీ భోజనం చేపించాక ఎవరైనా ఆయన ఇంటికి వెళ్తే, ఆయన ఇంటికి వెళ్తే ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్తే అందరూ భోజనాలు చేశాక ఆ ఉన్న ఒక్క ముద్ద సార్ తినేటాడు. అంటే ఎమ్మెల్యే.